వైఎస్ఆర్సీపీ పార్టీలో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న రోజా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మాత్రం ఘోర పరాజయాన్ని చవిచూసింది. వైసీపీ భారీ ఓటమితో రోజా సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. నగరిలో ఆమె తిరిగే పరిస్థితి కూడా కనిపించడం లేదు. అక్కడ ఉన్న రోజాకు సంబంధించిన కొంతమంది అనుచరులు ఎవరికి వాళ్ళు ఆ రోజాని సపోర్ట్ చేస్తున్నారు, కానీ ప్రజలు మాత్రం ఆమెని యాక్సెప్ట్ చేయటం లేదు. అయితే ఇక్కడ రోజాకు మరొక పెద్ద షాక్ అని చెప్పుకోవాలి. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు రోజా ఎవరినైనా టార్గెట్ చేసిందంటే అది ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని చెప్పొచ్చు. అయితే ఎక్కువగా పవన్ కళ్యాణ్ని తను ఎక్కువగా విమర్శించడం లాంటివి మనం తరచూ చూస్తూనే ఉన్నాం కదా. అయితే ఈ క్రమంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనుచరులు కానీ, జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులు కానీ ఆమెకు ఒక దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇచ్చారు. అదేంటి అంటే, ఆమె ఇంటి ఎదురుగుండగా జనసేన కార్యకర్తలు పవన్ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. గతంలో తన నియోజకవర్గంలో ఏ చిన్న కార్యక్రమం నిర్వహించాలన్నా ఆమె పర్మిషన్ తీసుకోవాల్సిందే. అయితే వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఫ్లెక్సీలు కట్టాలన్నా, చివరికి జగన్ బ్యానర్ కట్టాలన్నా రోజా అనుమతి ఉండాలట. లేదంటే ఫ్లెక్సీల ఏర్పాటు జరగనట్టే. కానీ అధికార మార్పిడి జరిగిన తర్వాత రోజా సైలెంట్ అయిపోయినట్టు సమాచారం. ఏకంగా ఆమె ఇంటి ఎదురుగుండగా పవన్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినా ఏమీ మాట్లాడలేని పరిస్థితి.